శివుడు అభిషేక ప్రియుడు. అందుకే మనం ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు పంచామృతాలతో మనం అభిషేకం చేస్తుంటాం. లేదా వీలు కుదరనప్పుడు మంచినీటితోనైనా మనము శివునికి అభిషేకం అనేది చేస్తూ ఉంటాము. చివరికి పండ్లతో కూడా మనం అభిషేకం చేస్తుంటాం. కానీ అన్నంతో అభిషేకం అనేది ఎప్పుడైనా మీరు చూసారా? కొంతమందికి ఈ విషయం తెలిసినా మరికొద్ది మందికి చాలా విచిత్రంగా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. కానీ మా దగ్గర ఉన్నటువంటి వీరాంజనేయ టెంపుల్లో శివునికి అన్నంతో కూడా అభిషేకం చేస్తారు. శివునికి అన్నంతో అభిషేకం చేయడం వెనుక ముఖ్యమైన ఆధ్యాత్మిక మరియు పౌరాణిక కారణాలు ఉన్నాయి. వివిధ ద్రవ్యాలతో చేసే అభిషేకాలలో అన్నంతో చేసే అన్నాభిషేకం చాలా విశిష్టమైంది. భక్తులు తమ భక్తిని, కృతజ్ఞతను సమర్పించడానికి ఇది ఒక మార్గం. శివలింగానికి అన్నంతో అభిషేకం చేస్తే పరమేశ్వరుడు సంతోషించి సర్వైశ్వర్యాలు ప్రసాదిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అన్నం అనేది జీవనాధారమైన ఆహారానికి ప్రతీక. పరమాత్ముడు సమస్త విశ్వాన్ని, జీవులను పోషిస్తున్నాడు అనే సత్యాన్ని తెలియజేయడానికి మరియు భగవంతుడికి కృతజ్ఞతగా అన్నాన్ని సమర్పిస్తారు. అభిషేకం పూర్తయిన తర్వాత ఆ అన్నాన్ని భక్తులకు పవిత్ర ప్రసాదంగా పంపిణీ చేస్తారు లేదా నదులు, చెరువులలో నిమజ్జనం చేస్తారు. ఈ విధంగా అన్నాభిషేకం అనేది కేవలం ఒక పూజా విధానం మాత్రమే కాదు, భగవంతుని పట్ల ఉన్న భక్తి, కృతజ్ఞత మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని తెలియజేసే ఒక పవిత్రమైన ఆచారం. మరి తెలుసుకున్నారు కదండి, శివలింగానికి అన్నంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అన్నంతో అభిషేకం చేయండి. మరి అలాగే ఈ విషయం తెలియని వాళ్ళ కోసం మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే శివుని కృపకు పాత్రలు కావడం కోసం ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేస్తూ శివునికి ఒక లైక్ కూడా ఇచ్చేయండి. అలాగే ఈ వీడియోని ఏ సోషల్ మీడియాలో చూస్తున్నారో వాళ్ళు ఫాలో మరియు సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.